హాయ్ హలో అందరికీ నమస్తే. HarikaRaj Official ఛానల్కి స్వాగతం. ఎందుకంటే నేను మాట్లాడలేకపోతున్నాను, ఇప్పటి నుంచి ఈయన మాట్లాడతారు.
<laughs> యాక్చువల్గా హారికకి అయితే హెల్త్ బాగాలేదనమాట. అంటే లాస్ట్ త్రీ డేస్ నాకు బాగాలేదు, రాత్రి <laughs> హారికకి అంటుపోయిందనమాట.
అంటించేసాడు.
అది
అమ్మమ్మ కర్చీఫ్ అడిగిందే పాపం, అమ్మ దగ్గర తీసుకుంటానులే.
ఖర్చుపోయినా మా అమ్మ కోసం నేను తెచ్చింది తెలుసా.
బాబు నువ్వు వద్దులే, ముక్కు తుడుచుకున్నది
ఇదిగో పర్లేదమ్మా,
వద్దొద్దు అమ్మమ్మ తీసుకోకు, నాకు తెలుసు.
నాకు వద్దు. లేకపోతే కొనమంటాను కానీ
శివుడు అనమాట. లాస్ట్ మూడు త్రీ డేస్ కొంచెం బాగా ముక్కులో బంగారం బాగా గట్టి కారింది.
బాగా జలుబు చేసింది, జలుబు చేసి ఉన్నది కావాలనేసి నా దగ్గర తుమ్మేవాడు.
కావాలి ఎవడు దుమ్ముతాడండి, పక్కన పడుకుంటే అంటుకోదేటి.
ఆ లేదు కాదు కాదు అలా అని కాదు, నువ్వు తుమ్మేటప్పుడు అడ్డెట్టుకోవు, కావాలని తుమ్ముతావు. కారులో మొన్న బయటికి వెళ్ళామా, అప్పుడు నువ్వు కావాలనే తుమ్మావు.
కావాలి
అమ్మమ్మ కావాలని చేస్తాడా చేయడా చెప్పు.
కావాలని ఎవడు దుమ్ముతాడు?
కావాలనిపిస్తాడు కావాలి మీదకొచ్చి మరి.
సరే అండి.
నాకు జలుబు చేసి నాకు గొంతు నొప్పి బాగా ఎక్కువగా ఉంది.
యాక్చువల్గా ఇవాళ ఆదివారం అనమాట. అంటే ప్రతి అందరికీ కూడా ఆదివారం సెలవు, ఆదివారం నాడు అవుటింగ్కి అలా ఇలా వెళ్తారు కదా. మేమేమో ఆదివారం నాడు ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు పెట్టే పనిలో బిజీగా ఉంటాం కదా. సో ఈ ఆదివారం అయితే ఆ సెక్షన్ లేదండి, ఎందుకంటే మొన్న గురువారం నాడే ఫుల్గా నాన్ వెజ్ పికిల్స్ అయితే పెట్టేసాం అనమాట. ఎందుకంటే ఈ రోజు ఇలా అవుటింగ్కి వెళ్దామని ముందుగా ప్లాన్ చేసుకుని గురువారం నాడు అయితే మొత్తం పచ్చళ్ళు అన్నీ పెట్టేసాం అనమాట అండి. అంటే ఇంకా ఎప్పుడు అలా పనిలో పడతా ఉంటే ఇంకా చిరాకు వచ్చేస్తుందండి. ఇలా అప్పుడప్పుడు ఇలా బయటికి ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మైండ్ రీఫ్రెష్ అవుతుంది, మనము రీఫ్రెష్ అవుతాం, మళ్ళీ మనలోని బూస్ట్ రాకపోయినా ఎనర్జీ లెవెల్స్ ఒక రేంజ్లో పెరుగుతాయి అనమాట.
కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త.
సో అందుకని ఈరోజు అవుటింగ్ అనమాట అండి. యాక్చువల్గా అయితే వర్షం పడుతుంది,
అవును, ఇక ఇక్కడ మిర్రర్లో చూస్తున్నారా మీరు?
యాక్చువల్గా వర్షం పడుతుంది, ఫుల్గా పడుతుంది
ఫుల్గా అంటే మబ్బు ఫుల్గా ఉంది, కానీ క్లైమేట్ ఎలా ఉంటే నాకు చాలా ఇష్టం, కానీ పనులు జరగవు.
వర్షం. అమ్మ, నేను, హారిక, జాయ్ గడ్ అయితే స్టార్ట్ అయ్యాం. ఇంకా మధ్యలో ఎవరు ఆడతారో మీకు ఆల్రెడీ తెలిసే కదా. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము కానీ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎప్పుడు వెళ్ళలేని ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంతే అంటే లాస్ట్ త్రీ డేస్ బ్యాకే అనుకున్నాము, కాకపోతే వెళ్తామో వెళ్ళమో తెలియదు. అంటే మావయ్య గారు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు అనమాట అండి.
తెలియదు.
మావయ్య గారు నైట్ పడుకునే ముందు కన్ఫర్మేషన్
మా అమ్మ మా అమ్మ ఫిక్స్ చేసింది యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేసింది మా అమ్మ.
ప్రోగ్రామ్.
మా డాడీ గురించి అనేసి ఇంకా కన్ఫర్మేషన్ లేక మేము కూడా సర్లే చూద్దాంలే అన్నట్టుగా మేము ఊరుకున్నాం. నైట్ మా డాడీ కన్ఫర్మ్ చేశాక ఇంకా మా అమ్మ, మా డాడీ వచ్చినా రాకపోయినా మనం వెళ్ళిపోదాం అనేసి అయితే మా అమ్మ ముందే ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే మా డాడీకి పళ్ళు ఎక్కువైపోయాయి, ఆయనతో పెట్టుకోకండి నన్ను తీసుకెళ్ళండి మీరు అనేసి అన్న.
మన డాడీ కార్లో మనం వెళ్ళిపోదాం, మీ డాడీ వస్తా వస్తారు లేకపోతే లేదు, ఇంకా అలా ఇంట్లో ఉంటున్నాను, ఇంకెక్కడికి వెళ్తలేదు ఈ మధ్యన అని చెప్పేసి అన్నారని చెప్పి ఇంకా ప్రోగ్రామ్ అయితే నైట్ మా అత్తగారు ఫిక్స్ చేశారు, మావయ్య గారు కన్ఫర్మ్ చేశారు అనమాట.
కారు ఏమో డాడీ కారు, వస్తా లేదంటే లేదు అనేసి.
సో
డాడీ కన్ఫర్మ్ చేశాక అత్తయ్యకి కూడా చెప్పాం ఇలా వెళ్దాము అనేసి. సరే ఎప్పుడు చూడలేదు కదా బయలుదేరదాం అనేసి తయారయ్యాం. ఏడు ఎనిమిది గంటలకు అనుకున్న ప్రోగ్రాము ఎప్పుడు స్టార్ట్ అయ్యాం బుజ్జి మనం?
ఎనిమిది గంటలు కరెక్ట్గా పది గంటలకు స్టార్ట్ అయ్యాము.
అది
ఎందుకంటే జాయ్గడ్కి స్నానం చేసే త్రీ అవర్స్ పడుతుంది అనమాట అండి. జాయ్గడ్ స్నానం చేయించడం, ఆడు అదే ఆరాలంటే వాడికి కొంచెం బొచ్చు ఎక్కువ కదా, బొచ్చు
స్నానం అన్నా ఈజీగా అవుతుందేమో కానీ వాడు ఆరడం అంటే మాత్రం చాలా కష్టం.
ఆరదు. స్నానం ఎలా లేదన్నా ఈజీగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. అలాగే ఆరడం టూ అవర్స్ కంప్లీట్గా, ఎందుకంటే ఆరలేదు అనుకోండి స్మెల్ వచ్చేస్తాయి అనమాట.
అయిపోద్ది.
సో వాటిని బాగా కేర్ తీసుకుంటాం మేము జాయ్గడికి, అందుకనే కంప్లీట్గా ఆరిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట.
అంటే లాంగ్ జర్నీ కదా, ఎక్కడ ట్రిప్కి వెళ్ళినా మాతో పాటు ఆడు కూడా స్నానం చేసే బయలుదేరుతాడు అనమాట.
<laughs> ఎందుకంటే కార్గా కార్లో మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటాం కదా, అందుకని అనమాట. ఓకే అండి,
కార్ స్మెల్ వచ్చేస్తుంది అనేసి
శుభ్రత పరిశుభ్రత అనే.
ఈ బ్లాగ్ అయితే మిస్ అవ్వకండి, ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళలేదు, మీకు ఎప్పుడు చూపించలేదు. మేము వెళ్తే మీకు చూపిస్తాం, మేము వెళ్ళలేదు కాబట్టి.
చూపించలేదు.
సో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి.
ఏం డాడీ ఎంత లేటు?
ఎవరో పదింపావు అయ్యింది టైము, ఎనిమిది గంటల క్లాక్ తీయండి.
రావాలి కదా ఫాస్ట్ గానీ. ఎప్పుడు లేటే, తొందరగా రారు.
ఎనిమిది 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 కొంచెం క్షమించండి అమ్మా.
పేరు రావడం తెలీదు, ఎప్పుడు నుంచి అలాగ వెయిట్
ఇదిగో
తిడుతున్నారు అలా.
చేయాలి.
ఇంకో
తొందరగా రమ్మని చెప్పినప్పుడు తొందరగా రావాలి కదా.
ఆ, ఆ, అలాగే అమ్మా, అలాగే అలాగే. జాయ్ తల్లి.
ఎనిమిది గంటలకు రమ్మంటేనేమో పది గంటలకి
వెళ్ళు, నువ్వు వెళ్ళవేమ్మా.
పది గంటలకు వచ్చారు
ఉమ్.
జరుగు
తీరిగ్గాని.
ఎనిమిది గంటలకే, ఏడున్నరకే.
వచ్చి వచ్చి ఇలా వచ్చి ఆవిడ
జరుగు.
రావాలి కదా ఫాస్ట్ గాని, రాకుండానే ఇప్పటి వరకు లేట్ చేశారు.
అలా అమ్మా, అదే అమ్మా.
అలాగని జాయిగాడు ఏమో తాళాన్ని పెట్టుకుంటారు, మూడు గంటలు అవుతుంది.
ఉమ్, అదే.
ఆడే లేట్ అంటే జాయిగాడు ఇంకా తాళం పెట్టుకుంటే ఇంకా లేటు.
ఇంకా స్నానం ఇంకా.
కాదు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి.
కాదండి, సుబ్ర సుబ్రహ్మణ్య స్వామి
మావయ్య గారు ప్రోగ్రామ్ కన్ఫర్మ్ చేసిన తర్వాత టైమింగ్స్ మాట్లాడుకున్నాం అనమాట. కరెక్ట్గా ఎనిమిది గంటలకు మీ ఇంటి దగ్గర రెడీగా ఉంటాం, టిఫిన్ గట్రా చేయకండి, బయట తిందాం ఇంకా వెళ్ళే దారిలోని, మళ్ళీ టిఫిన్ చేస్తే లేట్ అయిపోద్ది అని చెప్పేసి అనుకున్నాం అనమాట అండి. మేము కరెక్ట్గా పదింపావుకు మావయ్య గారి ఇంటికి వచ్చామన్నమాట. పాపం అత్తగారు మావయ్య గారు అయితే నిజంగానే మేము అన్న టైంకి వచ్చేస్తామని ఎనిమిది గంటలకల్లా టిఫిన్ గట్రా చేయకుండా రెడీగా కూర్చున్నారంట. మేము వచ్చిందేమో పదింపావుకి.
నాకు తెలియకుండా నువ్వు ఇంట్లో.
ఇంత వద్దంటది, తాగు తగ్గుతుందని కొంచెం సేపు తాగేసి అలా పడుకుందంటే
అయినా తలకు స్నానం ఎందుకు చేసొచ్చింది అంత ముమ్మరంగా ఉండేటప్పుడు?
ఆహా
గుడి కదా బేలంగా ఇది.
వేలంగా.
మా మేడం గారికి అయితే కొంచెం ఫీవర్ కూడా స్టార్ట్ అయిపోయింది. జర్నీ స్టార్ట్ అవ్వకముందు ఫీవర్ లేదు, కానీ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత అయితే ఫీవర్ కూడా స్టార్ట్ అయిపోయింది.
తీసుకోమండి అతను ప్రత్యేకం కల్పిస్తాను. మేము తక్కువ వేసుకుంటాం కాఫీ పొడి.
మేడం గారు ముందుగా వెనక
ఇది బాగుంది.
ముందుకే కాఫీ ఆ రెండు చుక్కలు పడ్డాక హెడ్ఏక్ తగ్గిపోద్ది ఆటోమేటిక్గా.
మామూలుగా అయితే హాయిగా టీ కానీ కాఫీ కానీ తాగదండి. ఎప్పుడన్నా నీరసంగా ఉన్నా హెడేక్గా ఉన్నా సరే అమ్మాయి తాగు తాగు అని ఇస్తుంది అనమాట. ఈవేళ ఎందుకో కానీ పాపం బాగా వీక్ అయిపోయింది. కానీ ప్రయాణం స్టార్ట్ చేసాం. పోనీ వెనక్కి వెళ్ళిపోదాం అంటే వద్దు వెళ్దాం అంటుంది. ఎందుకే ఆగి కొంచెం కాఫీ తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిందంటండి.
వేసేసుకుని అలా పడుకోకుండా చేతి సర్దుకుంటుంది వేడిలే కదా. జాకెట్ ఆవిడకి ఇవ్వడానికని తెచ్చింది.
అందరిలో కల్లా యాక్టివ్గా ఉండే హారిక డల్ అయిపోయేసరికి కారులో ఉన్న వాళ్ళు అందరం డల్ అయిపోయాం అనమాట అండి. జ్వరం బాగా ఎక్కువైపోయింది. పోలీ వెనక్కి వెళ్ళిపోదాం అంటే వద్దు అనుకున్నాం కదా, అసలు వెంకటేశ్వర స్వామి తప్పకుండా వెళ్ళొచ్చేద్దాం అని అయితే హారిక గుడికే వెళ్దాం ఉంటుందన్నమాట అండి.
నలుగురు కూర్చున్నారు మొదటి నుంచి తీయలేదు మిర్చి.
మనం తయారు చేసిన ఆర్గానిక్ బెల్లం మామిడి తాండ్ర ఆర్డర్ చేసుకుని డెలివరీ అయిన తర్వాత వాళ్ళ తిన్న తర్వాత పెట్టిన ఫీడ్బ్యాక్లు ఉన్నాయి చూసారా, అబ్బా చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయండి మన మామిడి తాండ్ర రుచిలాగా. కాంపిటీషన్ వ్యాపారం కాదండి మనం చేసేది, క్వాలిటీ వ్యాపారం అనమాట. ఈ రోజుల్లో కూడా కల్తీ లేకుండా మంచి క్వాలిటీగా చేస్తే ఎందుకు రాదండి రుచి, చాలా బాగుంటుంది అనమాట రుచి. మీరు కూడా కనబడుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. డెలివరీ అయిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మొత్తం
ఏంటిది రొడా?
రోడా
ఆదివారం పూట కూడా ఎక్కువ మంది వెళ్ళినట్టు.
సెలవు రోజులు వస్తారు కదా,
ఆదివారం ఉంటారండి.
వారమే కాదండి ఆదివారం కూడా ఉంటారు.
అదే ఆదివారం వస్తారండి. జనాలకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు.
జనాలు సెలవు అంతే.
సెలవులు ఉంటాయి కదా,
మనకి కట్టేసారు.
బాగా పైకి
పార్కింగ్.
కారు పార్కింగ్ టికెట్
ఫోన్పే ఉందా?
ఎందుకు అక్కర్లేదు.
క్యాష్ అన్న. క్యాష్ ఉందా?
ఎంత అడగండి.
నలభై
ఇంకా
హలో వెంకటేష్ గారు,
ఎంతండి? ఒకటి ఇచ్చండి అయితే. ఇరవై అయిన దగ్గర తీసుకోండి.
అయిపోయింది బిల్ అయ్యి బిల్ బిల్లింగ్ అయిపోయింది, డబ్బులు చేస్తే నేను అయిపోయింది అది.
కవర్ కవర్ కావాలి.
అయిపోయింది, మీరు వెళ్ళి తెచ్చేసుకోవడమే. ఆయన పేరు సత్యరాజు కదా, సత్యరాజు. అయిపోయింది బిల్లింగ్ అయిపోయింది.
పూలు తీసుకున్నా?
తీసుకో
ఓకే,
ఏ తీసుకోనా?
తీసుకోండి,
ఎంత పది రూపాయలు అంటే కదా.
తీసుకో తీసుకో.
చిన్న పది ఇచ్చి అయితే కవర్ ఉందా దగ్గర? కవర్ కదా, పది ఇచ్చి.
నాకు
తమ్ముడు భోజనాలు పెడతారు గుళ్ళోనే? పెడతారా? ఓకే
ముందు భోజనం చేసేద్దాం, తర్వాత
ఓకే ఓకే.
పట్టుకో, ఇలా ఇచ్చి అందులో
దర్శనం మాట ఎలా ఉన్నా భోజనం చేసేద్దాం.
ఇదిగో
ఇలాగ ఇచ్చేయండి.
మాల ఇవ్వండి.
ఎంత పది రూపాయలు అది, ఎంత పది రూపాయలా? అదే పది రూపాయలు
ఇరవై ఇరవై
ఎలాగ ఎలాగా
ఇరవై
పట్టుకో.
ఎలాగా ఎలాగా
మా ఇంటికాడది ఇగో ఇలాగే చీడ తినేసి పురుగట్టేసింది, శుభ్రం కట్ చేసేసాను.
ఇటు
ఏమా పూలే
తులసిమాల బాగానే ఇచ్చాడు ఇరవై రూపాయలకి.
పువ్వులు కూడా ఇలాగ.
అదే అంటున్నాను.
దాంట్లో కొంచెం ఒరిజినల్ సోర్స్ ఎక్కడో ఉంది ఒకటి ఉందా, అందుకే వాసన వచ్చింది అంతే.
ఉందా?
ఎక్కడో చిన్న ఉండి ఉంటుంది.
నాకు ఏ వాసన రాలేదు.
ఎక్కడో చిన్నది. కార్లు
మా అమ్మ సరదా వాడపల్లి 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 అని.
ఎప్పుడు చూడలేదు.
లా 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 అంటారు కదా అలాగా. వాడపల్లి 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 బస్సు ఉంది వాడపల్లికి.
బస్సు ఉందండి.
అయ్ బాబోయ్. ఈ మధ్య బాగా పాపులర్ అయిపోయింది.
వెళ్ళిపోమని చెప్తున్నాడు చివరికి.
మమ్మీ ఇలా చూడు. నాన్న.
ఓం నమో వెంకటేశాయ. వచ్చిన పని దర్శనం అయితే అయిపోయింది అనమాట అండి. అంటే జాయ్గడ్ కోసం ఒకడు ఉండాలి కదా, సో జాయ్గడ్ అయితే కార్లో ఉన్నాడు. ఫస్ట్ అమ్మని హారికని అత్తయ్య గారిని ఒక చోట దింపి కార్ పార్క్ చేసి వచ్చేలోపు వాళ్ళు నాకు కనపడలేదు. దర్శనం టైం అయితే అయిపోతుంది, అంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకునే దర్శనం అంటండి. వాళ్ళు నాకు కనిపించకపోవడంతో శుభ్రంగా నేను వెళ్ళి నా పని దర్శనం చేసుకుని వచ్చాను అనమాట. నేను వచ్చే వరకు మా అయ్యగారు అయితే ఇక్కడ ఉన్నారనమాట అండి కారు దగ్గర. నేను దర్శనం చేసుకుని ఫాస్ట్గా వచ్చేసిన తర్వాత
మా జాయిగడికి పాపం దర్శనం చేసుకునే భాగ్యం లేదు, లేదంటే వీడికి కూడా వాళ్ళు నామాలు ఎట్టేద్దరు.
ఏసీ లేక కారు ఆన్ చేయలేదు కదా, అంటే మరి ఇది ఏసీ లేక ఓ ఉగిరిచేస్తున్నాడు అనమాట అయ్యగారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లో టో ఇది టోల్ గేట్ ఇస్తారు కదండి, ఆ టోల్ గేట్ ఇచ్చి వాళ్ళు ఒకటి అడిగాను అనమాట. ఫస్ట్ ఇక్కడ భోజనాలు పెడతారండి, ఎన్ని గంటల వరకు పెడతారని అడిగాను అనమాట. మూడు గంటల వరకు అయితే పెడతారనమాట. ఇక పెడతారని చెప్పేసి చెప్పారు. వీళ్ళు వచ్చేసిన తర్వాత తామగా దర్శనం చేసిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. జనం అయితే మాత్రం చాలా గట్టిగా వచ్చారండి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. అంటే మధ్యాహ్నం ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, ఈ టైంలోనే జనం ఒక రేంజ్లో ఉన్నారు. అంతా కార్ పార్కింగ్ అనమాట. చాలా గట్టిగా ఉన్నారండి జనాలు అయితే.
ఈ చల్లటి వాతావరణంలో ఈరోజు మా జర్నీ చాలా బాగుందనిపించిందండి. ఒక్క హారిక ఫీవర్ తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత హారిక కూడా రికవరీ అయిపోయింది, రిలీఫ్ అయిపోయింది అనమాట అండి. చాలా బాగుంది వాతావరణం, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట అండి. ఒక పొలాల మధ్యలో ఉన్నట్టు ఉందన్నమాట గుడి.
చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పారండి, వాడపల్లి వెళ్ళండి, వాడపల్లి తప్పకుండా మీరు అనుకున్న నెరవేరుతాయి అని చెప్పేసి చాలా మంది అయితే అన్నారనమాట అండి. ఇంకా అందుకే మీరు అందరూ అన్నారు వాడపల్లి కూడా ఈ మధ్యలో చాలా బాగా ఫేమస్ అయినట్టుంది. యూట్యూబ్లో కానీ పబ్లిక్ కూడా చాలామంది వాడపల్లిలో అనుకుంటే తప్పకుండా జరుగుతున్నాయి. ఏడు వారాలు వెళ్తే ఈ ఏడు వారాల మనం అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని చాలామంది అయితే అన్నారనమాట అండి. సో మొత్తం మీద అయితే వాడపల్లి వచ్చాం. మేము ఒకటే కోరుకున్నాం, ఆ కోరిక కూడా ఏంటో మీ అందరికీ తెలిసిందే. లోపల వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి, ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు నా దగ్గర ఫోన్ లేదు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర ఫోన్ లేదనమాట.
అందరూ కారులో కలిసి వచ్చాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి దారి యమునా తీరే అన్నట్టు అయిపోయింది అనమాట అండి. నా దర్శనం నాది అయిపోయింది, వీళ్ళ ముగ్గురు దర్శనం వీళ్ళకి అయిపోయింది. మావయ్య గారు మళ్ళీ దర్శనంకి వెళ్ళారనమాట.
ఓకే అండి, ఇప్పుడు రెండోసారి దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట.
కొబ్బరికాయ కొన్నారు డాడీ వాళ్ళు. ఆ కొబ్బరికాయలు ఎక్కడ కొట్టాలో తెలియదు. వెళ్ళండి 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 అన్న బయట కొడుతున్నారు.
అవుతుందో అవదో కూడా తెలియదు.
దర్శనం చేసుకుంటా చేసుకుంటున్నాం చేసుకుంటున్నాం కదా.
అది మాత్రం కనబట్టలే, అన్నాడు చూద్దాం.
ఇప్పుడు మళ్ళా దర్శనం చేసుకోవడానికి వెళ్ళేది అయితే మాత్రం కేవలం మీకు ఇవన్నీ చూపించడం కోసమే అండి. ఎంట్రన్స్లో ఇక్కడ ట్యాప్స్ అయితే ఉన్నాయన్నమాట, కాళ్ళు కడుక్కుని లోపల దర్శనానికి వెళ్ళడానికి. దర్శనాలు అయితే చాలా రకాలు ఉన్నాయి, కానీ మనం ఎప్పుడు వెళ్ళేది ఉచిత దర్శనమే కదా. ముఖ్యంగా లోపలికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే లోపల కళ్యాణం జరుగుతుందండి. స్వామివారిని చూపించకూడదు, కానీ ఆ కళ్యాణం అయితే చూపించుకోవడానికి మనకి ఉందన్నమాట అవకాశం. సో కళ్యాణం చూపిస్తాను చూడండి.
అమ్మని కూడా కలవాలి. చూడండి వీడియోలో వస్తారు సబ్స్క్రైబర్స్.
అమ్మలు మీరు ఇప్పుడు ఎటు వెళ్తారు? ఈసారి చెప్పండి, అందరు హాయ్ చెప్పండి. హాయ్. ఓకే.
చాలామంది పిల్లలకి కొన్ని అలవాటు చేయరండి. ఆ అలవాట్లు చాలా మంచివి అండి. వాళ్ళ జీవితంలో ఏదో ఒక సమయంలో ఉపయోగపడతాయి అన్నమాట. ఎప్పుడు కూడా మనం తిన్న కంచం మనం కడుక్కోవడం, మన ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా పిల్లల్ని నేర్పించాలండి. ఆడపిల్లనే కాదండి, మగవాళ్ళకు కూడా. ఈ రోజుల్లో మీరు అబ్జర్వ్ చేయండి, స్కూల్లో ఉన్నంతసేపు మన దగ్గర ఉంటారు. అలాగే కాలేజీలకు వెళ్ళిన తర్వాత బయట ఊరు వెళ్ళవలసి వస్తుంది, అక్కడ హాస్టల్లో తినవలసి వస్తుంది, లేదంటే రూమ్ తీసుకుని వండుకుని తినవలసి వస్తుంది. ఇలాంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడైనా సరే ఈ పద్ధతులు చూసి అవి పిల్లలకి అలవాటు చేస్తే చాలా మంచిదండి. ఈ మధ్యకాలంలో నేను వెళ్ళిన దేవాలయాల్లో చాలా చోట్ల ఎలా చేస్తున్నారనమాట అండి. తను తిన్న కంచం తను కడుక్కుని నీట్గా శుభ్రంగా అక్కడ పెడితే మరొకరు తీసుకుని భోజనం చేయడం ఇది చాలా మంచి అలవాటు అండి.
నేను భోజనం చేస్తాను, ఎలాగే దొరకలేదు, లేట్ అయ్యింది.
ప్లేట్లు కొంతమంది కడుగుతున్నారండి. ఎలా అంటే ఇప్పుడు ఒక పని చేసామంటే మన ఇంట్లో మనం ఎలా చేసుకుంటున్నామో బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ పని అంతే శుభ్రంగా చేయాలి కదండి. ప్లేట్లు ఎలా అంటే ఫార్మాలిటీగా ట్యాప్ ఓపెన్ చేయడం, ట్యాప్ కింద పెట్టేయడం, అక్కడ పెట్టేయడం, మళ్ళీ వాళ్ళు ఎలాగ కడుగుతున్నారు కదా అని. ఎప్పుడు కూడా మన ప్రవర్తన అనేది మన ఇంట్లో ఎలా ఉందో బయట కూడా అదే విధంగా ఉండాలండి. భోజనం చేసిన తర్వాత ఇంకా రాజేశ్వరి గారికి సబ్స్క్రైబర్స్ అయితే కనిపించారు. ఇలా సబ్స్క్రైబర్స్ కనిపించి మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంటుందండి మాకు కూడా.
భోజనం అయితే అయిపోయిందండి. చినుకులు అయితే అలా కంటిన్యూగా పడతానే ఉన్నాయి.
బాగానే ఉంది. నేను కూడా కడుపు ఖాళీ
మూడు నామాలు పెట్టి అదృష్టం మాకుంది కానీ వెళ్ళలేదు.
మజ్జిగ బాగుంది కానీ కడుపు ఖాళీ లేదు.
మజ్జిగ మజ్జిగ కాదు, పెరిగేసి ఏకంగానే. దర్శనం అయిపోయిందండి. అలాగే భోజనం కూడా అయిపోయింది. కంటిన్యూగా చినుకులు అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంటికి కాదు ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అదేంటో అనుకుంటున్నాం వెళ్దామని, వెళ్తాం లేదో ఇంకా మావయ్య గారితో అప్లికేషన్ పెట్టాలి, మావయ్య గారు కన్ఫర్మేషన్ చేయాలి, అప్పుడు వెళ్తాం లేదని చూడాలన్నమాట.
నెమలికి మేత వేసి ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏడు శనివారాలు వస్తారు కదా, అలా వచ్చినప్పుడు ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఏడు వారాలు అలా వస్తారు కదా, సాటర్డే సాటర్డే సెవెన్ సాటర్డేస్ వచ్చిన తర్వాత లాస్ట్ సాటర్డేతో సెవెన్ సాటర్డేస్ అయిపోయిన తర్వాత లాస్ట్ అయిపోయాక నెక్స్ట్ డే సండే వస్తుంది కదా, సండే కళ్యాణం చేయించుకుంటారు.
ఈ దేవాలయానికి సంబంధించి ఇక్కడ విశిష్టత ఏంటి అనేది మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఎక్కడ నువ్వు కనిపించలేదు అనేసి ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కనిపించావు కదా, కనిపించగానే ఇంకా నీతో పాటు వచ్చేసావు. ఎలా నల్ల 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 అని వచ్చేసావు, ఇంకా అయిపోయింది.
ఇప్పటి వరకు ఎంతో వేల మంది జనంతో కలకల్లాడిన కిటకిటలాడిన ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అవుతుందన్నమాట. మొత్తం జనం ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. ఎవరైనా సరే త్వరగా దర్శనం అవ్వాలనుకున్న వాళ్ళు పన్నెండు నుంచి ఒంటి గంటల లోపు అయితే రండి, ఖాళీగా ఉంటుంది అనమాట.
నీది ధనుస్సు రాశి.
ధనుసు రాసా.
మా డాడీ మాత్రం బాగా అన్ని ఫోటోలు కూడా దిగేది.
<laughs>
ఇది ఐక్యూ ఫోన్, భలే వస్తాయి ఫోటోలు ఇందులో.
ఐక్యూ ఫోన్ చాలా బాగుంటాయి ఫొటోస్ అవి.
Thank you boss. అలాగే అటే ఉండండి ఇద్దరు ఇటు తిరిగి.
కొట్టేయడం ఇవన్నీ చేస్తున్నారు.
బంగారం గురించి ఆడతారేటి పంచలోకాలు ఉంటాయి.
దర్శనం ఒంటి గంట వరకునే కదండి. తర్వాత అయితే గుడి అంతా ఖాళీ అయిపోయింది అనమాట అండి. మీ అందరికీ గుడి అంతా చూపిద్దామని మళ్ళా అందరూ కలిసి అయితే వచ్చాం. అమ్మ అయితే ఇంకా నేను రాలేను, మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి, కారులో కూర్చుంటాను, మీరు వెళ్ళొచ్చండి అని అన్నదనమాట. ఇక్కడ రెగ్యులర్గానే అన్నీ దొరుకుతున్నాయి కొనుక్కోవడానికి. స్పెషల్గా అయితే మొక్కలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ, బాగా దొరుకుతున్నాయి, మంచి మంచి మొక్కలు దొరుకుతున్నాయి ఇక్కడ.
తెస్తానండి. ఆడి కొంచెం ఇలా ఇచ్చా నాకు తాడు అండి.
తాడు
రారా జాయ్,
అయ్యాక రావాలా?
హారిక నేను భోజనం చేసి వచ్చేలోపు అత్తయ్య గారు అమ్మాయి అయితే జాయ్గాడికి భోజనం తినిపించారంట. ఇప్పుడు జాయ్గాడు ఒకటిగా అయిపోయింది అనుకోండి, మనం మళ్ళీ నెక్స్ట్
లేకరా బాబయ్య, ఫుడ్ ఇందులో పెట్టావు.
ఒరే లెగరా, ఇదేటమ్మా
కుక్క అది లేదది
లగడాడు, ఆ లగడు.
వచ్చి
ఆడిష్టం.
ఇదిగా పుట్టకోకు.
నువ్వు బయటికి వెళ్ళిపోకమ్మాయి,
ఇక అమ్మా
స్వామివారి దయ వల్ల క్షేమంగా వాడపల్లి అయితే వచ్చి స్వామివారిని రెండు సార్లు దర్శనం చేసుకుని కడుపు నిండా భోజనం చేసి రిటర్న్ బయలుదేరడానికి అయితే రెడీ అవుతున్నాం. అయితే ఈలోపు ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ప్రపోజల్ అయితే ఉందన్నమాట. ఎవరికంటే ఆ ప్రపోజల్ మావయ్య గారికి అనమాట. చెప్పిన తర్వాత అదండి మావయ్య గారు అసెంబ్లీలో బిల్లు పెడతాం అక్కడికి వెళ్దామని, ఆయన ఊ అంటారా ఊ అంటారా అనేది నెక్స్ట్ దాని మీద బేస్, మావయ్య గారి మాట మీద బేస్ అయి ఉంటుంది అనమాట.
ఏం చేద్దామంటే ఎక్కమని నడిపించు.
ఎక్కువ నడిపించు.
ఏం చేద్దాం,
ఎక్కువ బండి నడిపించు.
నాకేనాది
వెంటనే తినొద్దన్నారు, తిట్టారు డాడీ, అందుకే ఆగాను.
జిక్కు జిక్కు రైలు బండి వస్తుంది,
పాపం అడిగాడు మా ఆయన.
వాళ్ళు తిందాం. చెప్పు ఏం చేద్దాం ఏం చేద్దాం బుజ్జి?
జిక్కు జిక్కు రైలు బండి వస్తుంది. జరగండి జరగండి జరగండి.
ఓయ్ అలా వెళ్దామా ఇలా వెళ్ళిపోదాం,
జాయి తల్లి లేగు,
నీ ఇష్టం.
ఇంటికి వెళ్ళిపోదాం వెళ్ళిపోదామా?
ఏటది
ఫ్రెష్ లడ్డు నాది కాదే, నాకేముంది, మీరు ఎటు తీసుకెళ్తే అటు వచ్చేస్తాను.
చెప్పాలా ఇక్కడి నుంచి?
అది
ఈవేళ క్లైమేట్ బాగుంది.
చాలా బాగుంది.
ఉంది.
పువ్వుల చెట్లు.
బాగుంది పెరుగు, పెరుగు కమ్మగా ఉంది. మనకు అన్ని ప్యాకెట్ పెరుగులు అలవాటు అయిపోయి అసలు బాగోట్లేదు.
ఇక్కడ చాలా కమ్మగా ఉందమ్మా పెరుగు.
Hi friends,
పెరుగులు
Bye friends.
bye friends.
ఒకసారి వీడియోకి ఒకసారి
హాయ్ బాయ్.
చిన్ని ఏమో తాగుతాను అన్నది, వేడి చేసింది తాగుతాను అని అన్నది అనమాట ఇది.
ఎక్కడికి వెళ్ళామో చెప్పుకోండి,
బయట మజ్జిగ తీసుకుందాం అనుకున్నాను,
కానీ మరి గ్లాసులు ఎవరు కదా,
ఎవరు
గ్లాసుల్లో ఇరు ప్లేట్లలోనే వేస్తారు.
అందుకే నేను ఏం చేశానంటే ప్లేట్ శుభ్రం సాంబార్ శుభ్రం నీట్గా కడిగేసి,
ప్లేట్లు ఏం సరే.
కడిగేసుకొని అన్నం వేయించుకొని
అన్నం అక్కడ లేదు, అన్నం ఎవరికి వేస్తున్నారు, అదే ఆల్రెడీ అన్నం తినే వాళ్ళకే వేస్తున్నారు,
అవును.
ఆలకించండి అందరూ.
కొత్తగా వేసే వాళ్ళకి ఏమో వేయట్లేదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే పెరుగు ఒకటి డొక్కేసింది, అప్పటికే ఎక్కువైనది, ఇంకోటి డొక్కేయండి అన్నాను, ఇంకోటి వేసింది, ఇది శుభ్రంగా తాగేసింది, వేసింది నేను సరిపోయింది అనమాట.
ట్రిక్లు. నేను తాగేసాను, మిగతా పెరుగేమో ఆయన తినేసారు, నేను తాగేసాను.
నాకు వేయించుకొస్తాను బాగా, నాకు వద్దాం, అన్నం ఎక్కువైపోయింది.
అన్న పెరుగుతుంది.
ఇస్తానన్నాను, అమ్మమ్మకి వద్దనేసింది.
డైలీ నేను పెరిగేసుకుని తింటాను అసలు ఒక ముద్దగాడికి.
మొన్న మీ ఇంటికి వస్తుంటే పిల్ల సడన్గా సర్రమని పరిగెట్టింది ఏ పక్క.
నిజమే డాడీ బాబు.
కారా
ఏమీ లేదు, కారు కింద ఉండి అంతే.
మన గుడికి వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు
ఏంటి ఇలా స్పీడ్గా వెళ్తున్నా, సర్రమని పరిగెట్టేసింది.
ఇటు నుంచి ఇటు పక్క ఇలా పరిగెట్టేసింది.
ఇదా డాడీ రావులపాలెం?
అలా అలా వెళ్ళాలి. అదే ముఖ దూరం అన్న వైపు వెళ్తే లోనకి వెళ్తాం ఊర్లోకి. ఇక్కడ ఊర్లోకి వెళ్ళకుండా ఇలాగ ఆటో అంతా తిరిగేసాం ఇదంతా. ఇంకా
గుడి అది
గుడి కాదామమ్మ అది?
వెనకాలది
కాదు కాదు, కాలేజ్ కాలేజ్లో అంటారు.
కాలేజా
గౌతమి ఇదే గౌతమి నది అటు.
ఇదండి.
సరదా తీరుకోను. ఇప్పుడు అసలే ఈ మందులతో బాధపడుతుంటే
ఈరోజు ఏమైందంటే మేము బాబు మా పిల్లోడు సర్ప్రైజ్ ఇద్దామంటే ఆ సర్ప్రైజ్ సర్ప్రైజ్ కోసం రాజమండ్రి
నిజమే అలా చేస్తాండే అలాగే ఆ ఇల్లు
సర్ప్రైజ్ గిప్రైజ్ అయిపోయింది అంటారు.
చాలామంది మా ఫ్యామిలీస్ని చూసి చాలా హ్యాపీగా అయితే కామెంట్స్ పెడతారు. మీరు పెట్టే ప్రతి కామెంట్ అయితే మేము చదువుతున్నాం అనమాట అండి. మేము కూడా మీ మాటలని విని, అంటే మీరు పక్కన ఉండి మాట్లాడితే మా చెవిలో పడ్డట్టుగా అనిపిస్తుంది అనమాట మీ కామెంట్లు. మేము కూడా చాలా ఆనందిస్తామండి మీరు మా ఫ్యామిలీని మెచ్చుకుంటూ ఉంటుంటే.
ఇప్పుడు బాబు వాడపల్లి వెళ్ళాము, వాడపల్లి వెళ్తే
వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాము.
వెంకటేశ్వర స్వామి సర్ప్రైజ్ అంట సర్ప్రైజ్
వెళ్తే ఇందులో నీ పాట ఎట్టాలరా నీ గురించి. ఉండు దండ ఎంత కనుక్కో.
యాభై అంట,
ఎంతండి?
రెండు మూరలు యాభై.
యాభై అంట.
రెండు మూరలు యాభై అండి.
తగ్గదండి.
తగ్గింపు లేదు, తగ్గించి అమ్మే మైకటమేనండి. మేము చెప్పే వాళ్ళం అయితే నలభై ఎంత చెప్పి ముప్పై కొంటాం.
క్లైమేట్ ఎలా ఉంటే హారికకి ఎంత ఇష్టం అండి. అయినా ఇంకోటి ఏంటంటే వాతావరణం చాలా చల్లగా బాగుంది. అక్కడక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అందులోనూ ఈవేళ మేము చేసే జర్నీ అంతా రోడ్డు అంతా మ్యాక్సిమం ఇలాగే ఉందన్నమాట అండి. చుట్టూ రెండు పక్కల చెట్లతోటి మధ్యలో ఇలా కలిసిపోయి ఏదో ఒక గృహలోకి వెళ్తున్న ఫీల్లా అనిపిస్తుంది అనమాట అండి. వాతావరణం అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి చల్లటి వాతావరణంలో వేడివేడిగా మొక్కజొన్న పొత్తు తింటే బాగుంటుంది కదండి.
కాదు, డబ్బా టైప్లో ఉంటుంది ఫైబర్ అని.
కళ్ళు ఎర్రగా వచ్చాయా?
సరే
సరే పొద్దున్న వేసా
పడుతుంది డాడీ బాబు, మాటలు వినిపిస్తున్నాయి కానీ మీవి బాగా పొగలు వస్తున్నాయి మళ్ళీ.
అది తెలిసి
వేసే పక్క ఇంటికి వెళ్ళిపోదామా? అమ్మ దగ్గర.
ఎక్కడ అక్కడ ఇక్కడ వచ్చేయండి ఇంటికి.
చెప్పు, నువ్వు చెప్తే దాన్ని బట్టి.
సరే ఉంచమనమ్మా, ఒక అతను పంపిస్తాను మళ్ళీ కొత్త డేట్తో మనకి
బాయ్ బాయ్.
బాయ్ బాయ్. అమ్మమ్మకి ఇగో
ప్రసాదం తెప్పించు.
అక్కడ చేస్తారులే.
చిరిపింది కాదు పడిపోయిందేమో.
ఈ జనపొత్తు గింజలు ఇవి వేస్తారు.
పద్మ
స్మెల్ వచ్చేస్తే తర్వాత ఇంకో.
నేను తెస్తానులేండి,
దానికి అయ్యింది కదా, వేసింది కదా
నేను తెస్తానులేండి మాగారు, నేను తెస్తానులే.
మా
వేయడంలోని. సరే బాయ్.
మా బాయ్. మా
ఏ రావచ్చు కదా.
వెళ్ళిపోతాను.
ఏది తాగి కానీ
ఏ
ఏ టీ తాగేసి వెళ్దాం అయితే.
టీ తాగిస్తే కొంచెం పడుకో, కొంచెం పడుకోవాలా?
పడుకో పడుకున్నదంటే ఇంక లేకలేండి, ఇంకా దాన్ని వదిలేయాలి ఇంకా.
ఇంకెందుకు వెళ్ళిపోతాం.
ఏ కొంచెం పడుకో పోనీ.
లేదు లేదు, ఇంకెళ్ళిపోతాం వెళ్ళిపోతాం. బాగాలేదు కొంచెం అలాగే మళ్ళీ ఇక్కడ ఉన్నా మళ్ళీ అక్కడికి వెళ్ళాలా, మధ్యలో లెగిసి వెళ్ళాలి, ఇంకెందుకు అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి బట్టలు
సర్లే, ఇంకా పడుకుందంటే ఇంక మళ్ళీ లేపకూడదు ఇంకా.
సరే.
మార్చుకొని ఇంకా క్లియర్ అయిపోతాం
పోనీ ఒక నాలుగు రోజులు పంపించి ఉంటుంది.
పడుకోవడానికా. సరే bye
Okay, bye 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 bye.
Bye daddy.
అత్తయ్య వాళ్ళు అయితే ఇంటి దగ్గర దింపేసి ఇంకా అత్తయ్య గారు లోపలికి కూడా వెళ్ళలేదు. అత్తయ్య గారు అయితే టీ తాగి వెళ్ళమన్నారు కానీ అంటే హారికాకి అయితే కొంచెం ఇంకా ఫీవర్ అయితే బాగా పెరిగిపోయింది అనమాట అండి. ఇంకా ఎందుకంటే ఇంకా అత్తయ్య గారింటికి వెళ్ళామనుకోండి మళ్ళీ పడుకుంటే ఇంకా మళ్ళీ లేకదా అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అన్నది హారిక. ఇంటికి వెళ్ళిపోయాక ఫుల్గా రెస్ట్ తీసుకుంటే కొంచెం రిలాక్స్ అవుతుంది అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అంటే అక్కడ వాడపల్లి నుంచి ఇంకో ప్లేస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇంకా హారిక హెల్త్ బాగోకపోవడంతో ఇంకా ఫీవర్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ఇంకా డైరెక్ట్గా ఇంక ఇంటికి అయితే వచ్చేసాం అనమాట అండి. హారిక ఏమో హెల్త్ బాగా కొంచెం అలా బుర్ర ఎదరగట్టి పడుకుంటే దాని ఈపు మీదకి ఎక్కాడు అనమాట వీడు. అట్లుంటుంది వీటితోని.
ఎవరైనా నాకు నొప్పి వస్తుందిరా.
శారదాదేవి గుడి ఇది, వెంకటేశ్వర స్వామిదా?
వెంకటేశ్వర స్వామి గుడి
శారదాదేవి గుడి ఇది.
అలా ఉంటుందండి మా వాడితోటి. కుదురుగా కూర్చోడు, నిలకడగా నిలబడ్డాడు. ఎక్కి తొక్కేయడమే. ఎదుటోళ్ళ గురించి ఆలోచించడం మనిషి ఎవడన్నా ఉన్నాడంటే ఆడే మా జాయిగాడు.
ఒరేయ్
అది కారు
దేని దేని కాకినాడ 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 వచ్చింది. దేని కాకినాడ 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 కాకినాడ.
కాకినాడ ఏంటిది?
దగ్గర
క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికైతే చేరుకున్నామండి మా జాగ్రత్తతోటి. కాకపోతే వెళ్ళేటప్పుడు కొంచెం జ్వరంతో వెళ్ళి ఫుల్ జ్వరంతో ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకంటే జర్నీ చేసాం కదా, జర్నీలో టైర్డ్ అయితే మళ్ళా పెరిగిపోతుంది కదండి ఫీవరు. అలాగే హారికకి ఫీవర్ అయితే పెరిగిపోయింది అనమాట. గుడి దగ్గరికి వెళ్ళే వరకు పర్వాలేదు, గుడిలోకి వెళ్ళిన తర్వాత కొంచెం ఎనర్జీ అయితే వచ్చిందనమాట. అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా గుడిలోని, సో ఆ విధంగా పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చింది. మళ్ళీ గుడిలోంచి భోజనం చేసి మళ్ళీ కారు ఎక్కిన వెంటనే తర్వాత మళ్ళీ వెంటనే డల్ అయిపోయింది అనమాట బండి.
తాళం పట్టుకోమ్మా. అయ్యి అయ్యో తీస్తున్నాను.
ఇంకా అందుకే వచ్చాం.
కొంచెంసేపు పడుకుంటా.
తాగే తాగేసి పడుకో, తాగేసి పడుకో.
ఎందుకు బాగాలేనప్పుడు
కిన్ని పెస్, ఓ కిన్ని పెస్.
నువ్వు తీసుకెళ్ళమని అడిగితే తీసుకెళ్ళవు కదా. మిస్టర్ ఫ్యామిలీ ఫ్యామిలీ అదే విజయ్ దేవరకొండది నాకు ఇష్టం, నాకు ఇష్టం విజయ్.
మిస్టర్ ఫ్యామ్ ఏదో. మరి చూడు పడుకోకుండా చూడు అయితే తాగి.
విష్ మిస్టర్
ఫీవర్ అయితే ఫుల్గా వచ్చింది అనమాట అండి. పడుకోకుండా అంటే అలా దగ్గర పడుకుంటాను ఇంటికి వెళ్ళి శుభ్రంగా అని చెప్పేసి ఇక్కడికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏ సినిమా చూస్తామా? మిస్టర్ ఫ్యామిలీ సినిమా చూస్తుందంట.
కాదు, ఫ్యామిలీ మ్యాన్.
ఫ్యామిలీ మ్యాన్ అంట.